S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీ నాలుగో వార్డులోని సాయి కృప అపార్ట్మెంట్స్ లో నాలుగో డివిజన్ కౌన్సిలర్ మాడంశెట్టి సువర్ణ కృష్ణ సాగర్ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలు లేనిదే మానవ మనుగడ లేదు, ఉనికి లేదు. నేటి సమాజంలో మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, రాణించాలని, మహిళా భాగస్వామ్యం ఉన్న దేశాలే వేగంగా అభివృద్ధి చెందాయన్నారు. తల్లిదండ్రులు బాలికలు చదివించి వారిని ప్రయోజకులను చేసినప్పుడే వారి తరతరాలు ఎంతో అభివృద్ధి చెందుతాయన్నారు. ఇంట్లో మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలను పెంచినట్లే ఆ ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కేపీ వివేకానందని కార్యక్రమ నిర్వాహకులు శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం వైద్య, విద్య, న్యాయ, రాజకీయ రంగాల్లో విశేషంగా రాణిస్తున్న మహిళలను ఎమ్మెల్యే కేపీ వివేకానంద సత్కరించారు. ఈ కార్యక్రమంలో మహిళా కౌన్సిలర్లు శ్రీ విద్య, సరిత, కోఆప్షన్ సభ్యులు మంగమ్మ, బీఆర్ఎస్ మహిళా నాయకురాలు సంగీతారెడ్డి, మున్సిపల్ చైర్మన్ సన్నా శ్రీశైలం యాదవ్, కౌన్సిలర్ సన్నా రవి, కొంపల్లి బీఆర్ఎస్ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, సీనియర్ నాయకులు కృష్ణాసాగర్, బంగారు నరసింహసాగర్ పాల్గొన్నారు.
ఇలాంటి అవకాశం ఇచ్చిన సువర్ణ కృష్ణసాగర్ గారికి ముందు మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని, ఉమెన్స్ డే అనే కాదు, ఏదైనా సరే, ఏ ఎవరికైనా సరే, ఏ విషయంలో అయినా సరే, అంటే ఎటువంటి ప్రాబ్లం అయినా సరే ఆవిడ ముందుండి అందరికీ బాగా సపోర్ట్ చేస్తూ, ఎవరికైనా ఏ ఇబ్బంది అయినా రాజకీయంగానైనా సపోర్ట్ చేస్తారు. కరోనా టైంలో మా ఇంట్లోనే మా అమ్మకి మా నాన్నకి కరోనా వస్తే ఆ టైంలో బాగా ఫుల్ సపోర్ట్ ఇచ్చి మొత్తం శానిటైజ్ చేయించడం, అది అప్పటి నుంచి, అప్పుడని కాదు ఇప్పుడని కాదు, ఎప్పుడు కూడా సువర్ణ కృష్ణసాగర్ గారు ముందుండి అందరినీ నడిపిస్తున్నారు. ఇది చాలా గర్వ గర్వించవలసిన విషయము. ఫోర్త్ వార్డ్ కౌన్సిలర్ గారికి ఇదే మా కృతజ్ఞత మా అందరి తరఫున.
తేల్చని హత్యలు ఈ ధరణిలో స్త్రీలింగమై గెలిచిందా ఎప్పుడు? ముడిపడని బంధాల అరాచకం, వీడని వివక్షల అత్యాచారం. పంట పండించే రైతులు అన్నం అన్నం పంట పండించే రైతులు అన్నం వడ్డించే మహిళలను పనులు మార్చుకుందాం రండంటూ పులి కేకల ఆఫర్లు పెడుతూ కుర్చీల కుమ్ములాట కోసం మనం ఒక ఉప్పెన అని తెలుసుకునేది ఎప్పుడు? మనం మనం మన సొంతంగా ఎదగాలనుకునే మారాలనుకునేది ఎప్పుడు? ఏది ఏమైనా ఏముంది గర్వకారణం? గొంగడి అంటేనే కుచ్చుకునే వెంట్రుకలమయం.
మున్సిపాలిటీ పరిధిలోని కొంపల్లిలో నాలుగో వార్డులో ఈరోజు మహిళా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద అన్నగారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, అలాగే అందరూ మహిళా కౌన్సిలర్లు, మా ఈ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్లు, నాయకులు, వివిధ కాలనీ వాళ్ళ నాయకులు, అలాగే ఇక్కడ ఉన్న doctors, lawyers, teachers, angan anganwadi teachers, municipal ఊడ్చే సిబ్బంది కూడా అందరికీ ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరి ప్రతి ఒక్కరికి కూడా సన్మానం చేయడం జరిగింది. అలాగే గేమ్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
దాదాపు మరి దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి ప్రజాసేవలోనే నిమగ్నమై ప్రతిరోజు మార్నింగ్ ఆరు గంటల నుంచి మరి నైట్ పదకొండు పన్నెండు గంటల వరకు కూడా ప్రజాసేవే ధ్యేయంగా పెట్టుకొని మరి ఈరోజు ఎంతో అభివృద్ధి సాధించి ఈ రాష్ట్రంలోనే.
మనం చేయగలం ఏ పనైనా అని ముందుకు సాగిపోవాలి. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన ముఖం మీద చిరునవ్వు చెరగకూడదు, మన మనోధైర్యం చెరగకూడదు అని కోరుకుంటూ, మరి ఇక్కడ ఇంతమంది తల్లులు ఉన్నారు, ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తా. మనం ఎన్ని చట్టాలు వచ్చినా, ఇప్పుడు దేశ నిర్భయ చట్టాలు వచ్చినాయి, ప్రీతి లాంటి వాళ్ళు ఇంకా ఎంతో మంది మహిళలు చనిపోయారు, కానీ ఏం చేయలేకపోతుంది ప్రభుత్వం అని ఊరికే నిందలు వేస్తున్నాం. ఎన్ని ప్రభుత్వాలు మారినా కుటుంబ వ్యవస్థ నుంచే ఆ మార్పు రావాలి. మగపిల్లలకు ఆడపిల్లలకు తల్లికి మనమే కాబట్టి ఈ తల్లుల మధ్యన ఈ చిన్న సంఘాన్ని వాళ్ళను వాళ్ళు డిసిషన్స్ తీసుకునేలాగా తయారు చేయాలి. మగపిల్లలకు ఆడపిల్లల మీద గౌరవం పెంచేలాగా చూసుకునే బాధ్యత మన మీద ఉంది. మగపిల్లలు ఆడపిల్లలు బయటకు వెళ్తే ఎట్లాగా మనం కాల్ చేసి పిలిపిస్తున్నామో, మగపిల్లలు లేట్ అయి లేట్ అయితే ఇంట్లోకి రాకపోతే కా మన ఫోన్లు ఉన్నాయి, ఫోన్లు చేసి రండి బాబు ఎక్కడున్నారని అందరు పిలిపించుకోవాలి. మన పిల్లలు మన పిల్లల్ని మనం చక్కగా చదివించుకొని చిన్న సలహా సూచనలు ఇస్తున్నాను, దయచేసి తప్పుగా భావించొద్దు. ఇక్కడికి మరి వచ్చి పొద్దుటి నుంచి గేమ్స్ అవి ఆడి చాలాసేపటి నుంచి ఇక్కడ ఉన్నారు. అందరికీ కూడా మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం తెలుపుకుంటూ మరి మన చైర్మన్, మున్సిపల్ చైర్మన్ అన్నగారు అనునిత్యం మరి మున్సిపల్ అభివృద్ధికి తోడ్పడుతూ మన మహిళలకు ఎప్పుడు వెళ్ళినా కూడా అన్నగారు అంటే మహిళా కౌన్సిలర్లు మేము చాలా మంది ఉన్నారు, ఏ సమస్య చెప్పినా మంచిగా వింటాడు అన్న. మనకందరికి మహిళలకి చక్కగా అన్ని పనులు చేసి పెడుతున్నారు. మన అన్నగారు మహిళలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఆ దేశం కానీ అభివృద్ధి చెందిందిగా మనం భావిస్తాం. ఈరోజు జపాన్ లాంటి దేశం, సౌత్ కొరియా లాంటి దేశం, సరే ఇప్పుడు అమెరికా లాంటి దేశం, ఇవన్నీ దేశాలు కూడా అభివృద్ధి చెందిన దేశంగా పరిగణిస్తాం మనం. ఇది డెవలప్డ్ కంట్రీ అంటాం. ఎందుకు డెవలప్డ్ మనం? కాబట్టి మహిళలు ఎప్పుడైతే భాగస్వామ్యం ఉంటారో తప్పకుండా మరి అది అన్ని విధాలా ముందుకు పోతున్నట్టు సంకేతం అని చెప్పి ఈ సందర్భంగా.
చేస్తాను. మనం కూడా మన సమాజం కూడా ఆ దిశగా అడుగులు వేస్తాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా సంఘాలు భాగస్వాములు అవుతారు. అప్పుడే సాధ్యమైతే తప్ప లేకపోతే కాదని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. రెండో విషయం, మన ఇంట్లో ఒక ఆడపిల్ల చదివితే కుటుంబాన్ని అంతా కూడా పోషిస్తుంది, కుటుంబం అంతా కూడా కాపాడుతుంది. ఎందుకంటే భర్తకి సలహాలు సూచనలు ఇవ్వగలుగుతుంది, హక్కుదారులు సరైన దారిలో పెట్టగలుగుతుంది, పిల్లల్ని కూడా చిన్నప్పటి నుంచి చక్కగా పెంచి పోషించేవారు. ఒక కుటుంబంలో ఒక మహిళ పాత్ర ఎంత కీలకమైందంటే ఒక్కసారి చదువుకుంటే అమ్మాయి అన్ని రాబో తరాల వారికి కూడా బంగారు బాట వేయడానికి అవకాశం ఉంది. కాబట్టి చాలా మార్పులు చూస్తా ఉన్నాం. ఇక్కడ కాదు, అంతరిక్షంలో కూడా పోయినారు మన వాళ్ళు. మహిళ మీ తరం తెలిసి ఉంటుంది కదా, సునీత విలియమ్స్ అని పేరు అనుకుంటా. అంతరిక్షంలో కూడా పోయి మరి పురుషులతో కానిది కూడా అంటే వాళ్ళు సమానంగా మరి ఆ రోజు పోయి మరి ఒక మహిళ లోకానికి ఒక గర్వకారణంగా ఒక స్ఫూర్తిగా నిలిచి నిలబడిన సంగతి గుర్తు చేస్తాం. కాబట్టి ఇలాంటి ఎన్నో మంచి మంచి మరి కథనాలు, ఎంతో మంచి మంచి ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఉన్నాయి. డెఫినెట్గా మీరందరూ భాగస్వాములు కావాలి. ఈరోజు మంచి కార్యక్రమం ఇది. అన్ని రంగాల్లో ఉన్న మహిళల్ని పిలిపించి వారిని కూడా సన్మానం ఇచ్చి సన్మించి సన్మానించి అందరూ కూడా మరి ప్రోత్సహించే విధంగా మరి కార్యక్రమం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ దాన్ని కూడా మరొకసారి సువర్ణ గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ మరి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. భవిష్యత్తులో కూడా మరి మీ అందరూ కూడా ఇంతకుముందు మన చైర్మన్ గారు చెప్పినట్టుగా సువర్ణ.